Hello friends, welcome to Joyful Junction. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు నేను వినాయకుడి కోసం ఏ ఏ ప్రసాదాలు చేశానో చూసేద్దురు కానీ రండి. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదే లాస్ట్, ఇంకా దీంతో అయిపోతుంది. ఆర్ది అనమాట. ఇది చేసేస్తాను, దీంతో ఫినిష్. అయితే నేను చేసిన ప్రసాదాలు చూపిస్తాను. ఇదిగోండి, శనగలు ఉడికించాను అనమాట. అది వినాయకుడికి ప్రీతైనది పెసరపప్పు, బెల్లం. నెక్స్ట్ ఇవి మామూలు వడలు, అంటే కారం వడలు. ఇవేమో తీపి గారెలు అనమాట, బెల్లం గారెలు. అలాగే ఇది పులిహోర. ఇదిగోండి, ఇది దద్దోజనం. నెక్స్ట్ కుడుములు. అంటే నేను కుడుములకు బదులు ఇడ్లీలే పెడతాను ఫ్రెండ్స్. ఇవే దేవుడికి నివేదించేస్తాను అనమాట. అలాగే ఇదిగోండి, ఇవి ఉండ్రాళ్ళు, ఇవి చేశాను. అయితే వీటికి కాంబినేషన్ చట్నీ కూడా చేసేసాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇదిగోండి ఆర్ది, ఇది రెడీ అయిపోతే అయిపోయినట్టే ఇది ఫ్రెండ్స్. అయితే నేను ఈ వంటలన్నీ చేశాక చీర కట్టుకొని పూజకు కూర్చుంటానమాట. కంఫర్ట్ ఉండదు నాకు వంట చేసేటప్పుడు చీర కట్టుకుంటే, అందుకని చెప్పి నేను ఇలాగే మొత్తం అంతా వంట అంతా అయిపోయాక రెడీ అయిపోయి ఇంకా దేవుణ్ణి సర్ది పెట్టుకొని చక్కగా పూజ చేసుకుంటాం మనశ్శాంతిగా. నేను కొంచెం ఎక్కువ ప్రసాదాలు ఈ పండగకే చేస్తాను, ఎందుకంటే వినాయకుడు కొంచెం ప్రసాదాలన్నీ ఇష్టంగా తింటారు అన్న ఒక కథలో ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ చేస్తాను అనమాట. మిగతా వాటికి నార్మల్గా నాకు వీలైన దాన్ని బట్టి చేస్తాను, దీనికి మాత్రం ట్రై చేస్తాను కొంచెం ఎక్కువ చేయడానికి. ఇదండి. ఓకే, మీ అందరికీ కూడా మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అలాగే హెల్దీ ఆరోగ్యంగా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.